హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ ఈ వీడియోలో అత్యంత అద్భుతంగా ఉండే శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి దివ్య క్షేత్రాన్ని చూపిస్తున్నానండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళానన్నమాట. ఈ చిన్న వీడియోని మీకోసం షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు మీలో ఎంతమంది ఈ టెంపుల్ని చూశారు అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
లక్ష్మణగ్రజ గోవింద, లక్ష్మణ తిలక గోవింద, కాంచనాంబరధర గోవింద, గరుడ వాహన.
ఈ దశావతార వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఎంట్రన్స్లో గోపురంతో సహా గుడి అయితే ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి గుంటూరులో నాగార్జున యూనివర్సిటీ దగ్గరగా ఉంటుందన్నమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతికి వెళ్ళినప్పుడు పండక్కి, ఆ సంక్రాంతి పండగ రోజే ఈ టెంపుల్కి వచ్చాము. యాక్చువల్గా భోగి రోజు భోగి మంటలు, అలాగే ముగ్గేంటి, భోగి పళ్ళు పోయడం పిల్లలకి, భోగి రోజు మా చిన్నబాబు బర్త్డే, ఇవన్నీ కూడా నేను షేర్ చేస్తున్నాను. ఆ మరుసటి రోజు సంక్రాంతి నాడు స్వామి దర్శనం కూడా చేసుకోవాలి అని చెప్పి అప్పటికప్పుడు అనుకొని ఈ దశావతారం వెంకటేశ్వర స్వామి గుడికైతే బయలుదేరామండి. ఇది నాగార్జున యూనివర్సిటీ దగ్గర గుంటూరులో ఉంటుంది. గుంటూరులో ఉన్న వాళ్ళకైతే కనుక ఈ టెంపుల్ బాగా తెలుసు. తెలియని వాళ్ళకి, నాకులాగా ఫస్ట్ టైం చూసే వాళ్ళకి ఈ టెంపుల్ని చూపించాలి కుదిరినంత వరకు అని చెప్పి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్లో మెట్లయితే ఈ మాత్రం ఉంటాయి. స్వామివారి గోపురం అదనమాట. పైన రాసింది కదా, శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం అని. స్వామివారి అన్ని రూపాలు కూడా విగ్రహం రూపంలో ఇక్కడ కొలువై ఉన్నాయి. స్వామివారి ఎంట్రన్స్లో అయితే ఆ విధంగా గోపురం దగ్గర మెట్లెక్కి మనం పైకి వెళ్ళాలి. కొంచెం మెట్లే ఉంటాయండి, అందరూ ఎక్క ఎక్కగలిగే విధంగా ఉంటాయి, పెద్దవాళ్ళు కూడా ఎక్కగలిగే విధంగా విశాలంగా బాగున్నాయి. ఇక్కడ ఎంట్రన్స్లో వచ్చేసి ఇటు అనమాట ఎంట్రన్స్. మా చెర్రీ వెళ్తున్నాడు. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తున్నా కూడా, పండగలప్పుడు ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు వెళ్ళి వస్తున్నా కూడా ఈ టెంపుల్ చూడటానికి అవ్వలేదు. అందుకని ఈసారి ఎలా అయినా సరే స్వామి దర్శనం చేసుకోవాలి అని చెప్పి అనుకొని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఎంట్రన్స్లో వచ్చేసి గుడికి వెళ్ళగానే లోపల ఇలా ఉంటుంది ఎంట్రన్స్లో. మీకు తెలిసిందే కదండి, ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు, పెద్ద పెద్ద దేవాలయానికి వెళ్ళినప్పుడు మనల్ని మొబైల్తో వీడియోస్ అయితే తీయనివ్వరు, ఫొటోస్ కూడా దిగనివ్వరు. అందుకని నేను పూర్తిగా స్వామివారిని అయితే చూపించలేను, కానీ ఆ చుట్టుపక్కల ఎలా ఉంది ఏంటి అనేది నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఎంట్రన్స్లో కూడా స్వామివారు దశావతారాలు ఏంటి అని చెప్పి చిన్న హోర్డింగ్ లాగా కూడా పెట్టారు. అలాగే మనకి ఈ అయోధ్యకు సంబంధించి చిన్న చిన్న హోర్డింగ్స్, ఇన్ఫర్మేషన్కి సంబంధించి చిన్న హోర్డింగ్స్ కూడా పెట్టున్నారు. నుంచున్న వైపు నుంచి ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తున్నారు కదా, అటువైపు నుంచి అలా వెళ్ళి మన స్వామి దర్శనం అయితే చేసుకోవాలి. ఈ ఎంట్రన్స్లో వచ్చేసి ధ్వజస్తంభం, అలా టెంపుల్ ఇలా ఉంటుంది. ఇక పూర్తిగా లోపల వైపు మనల్ని వీడియో తీయనివ్వరు కాబట్టి ఇక్కడ వరకు చూపిస్తున్నాను. అయితే స్వామివారి ఆ పది అవతారాలు ఏంటి అనేది కూడా ఇక్కడ చూపిస్తాను. ఈ వచ్చేసి టెంపుల్ అంతా అయితే చాలా విశాలంగా ఎక్సలెంట్గా ఉందండి. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆ మండపంలో కూర్చున్నా కూడా స్వామివారు అంత చక్కగా కనబడుతూ ఉంటారనమాట. చాలా చాలా బాగుంది. ఇక్కడికి వస్తున్నా కూడా ఇన్ని రోజుల నుంచి ఈ టెంపుల్ని విజిట్ చేయడం ఎలా మిస్ అయ్యామా అని అనిపించింది నాకైతే. ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ చుట్టుపక్కల అంటే ఎంట్రన్స్లో కుడివైపు, ఎంట్రన్స్లో వచ్చేసి కుడివైపుకి మనకి ఈ విధంగా పటాలన్నీ కూడా పెట్టున్నాయి. ఇక్కడ కూడా కొంతమంది పూజ చేసుకుంటున్నారు. ఇక్కడ మేము పసుపు కుంకుమ అలాగే కొబ్బరికాయ తీసుకొచ్చామన్నమాట.
అవన్నీ కూడా ఇక్కడ కొట్టి పసుపు కుంకాలు కూడా స్వామివారి దగ్గర వేస్తున్నాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించారు చూసారా. అంటే అది కార్తీక మాసమే కాకుండా ఈ విధంగా దేవాలయం అనంటే పవిత్రమైన స్థలం. మనం నిత్య పూజ అనేది కొంతమంది చేసుకునే వాళ్ళు కానీ చేసుకున్న వారైనా కానీ తెలిసి తెలియక ఏదైనా దోషాలు చేసినా అవి పోగొట్టుకోవడం కోసం స్వామివారికి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి నిరంతరం కూడా వెలిగిస్తున్నారు. అది కేవలం మన కార్తీక మాసమే కాకుండా ఇలా ప్రత్యేకమైన దేవాలయాలకు వచ్చినప్పుడు రోజు పూజని చేయనందుకు కానీ లేదా ఇంట్లో నిత్య పూజ చేసుకొని వాళ్ళు కానీ ముఖ్యంగా ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి ఇక్కడ వెలిగిస్తూ వస్తున్నారనమాట. ఈ ఎంట్రన్స్లోంచి ధ్వజస్తంభం ఎంట్రన్స్కి అలా లెఫ్ట్ సైడ్ అంటే మన మనం ఎంట్రన్ ఎంటర్ అవుతుంటే లెఫ్ట్ సైడ్ నుంచి మనం అలా ప్రదక్షిణ చేసుకుంటూ స్వామివారి దర్శనంకి వెళ్తాం. ఎదురుగా కనపడుతున్న మండపం అంతా ఆ స్వామిదే అనమాట. టెంపుల్ అంతా వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. గుంటూరులో ఉన్న వాళ్ళైతే కనుక ఎవరెవరు ఈ టెంపుల్ని విజిట్ చేశారు, స్వామి దర్శనం మీకు కలిగింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే ఎన్నిసార్లు వెళ్తున్నా కూడా ఎలా మిస్ అయ్యానా స్వామిని చూడకుండా ఇన్ని రోజుల నుంచి అని అనుకున్నాను. ఇక్కడ ఈ దశావతారాల్లో ఏమేమి ఉన్నాయనేది మనకు తెలిసిందే, ఒకసారి చూపిస్తున్నాను. నెమలి పింఛములు ధరించిన శ్రీకృష్ణ రూపం, అలాగే నారసింహ రూపం, గొడుగును ధరించిన వామన రూపం, ధనస్సును ధరించిన శ్రీరామ రూపం. ఇప్పుడు అయోధ్యలో కూడా బాలరామునిగా స్వామివారి దర్శనం మనకు కలుగుతోంది. అలాగే కూర్మ రూపం, ఇక వచ్చేసి నాగలిని ధరించిన బలరామ రూపం, మత్స్య రూపం, కత్తిని ధరించిన కల్కి రూపం, గొడ్డల్ని ధరించిన పరశురామ రూపం, ఇక వరాహ రూపం. మొత్తంగా పది అవతారాల్లో దశావతార స్వామివారి దివ్య దర్శనం అనమాట. అయితే మండపంలో వచ్చేసి మనకి ఒక్కొక్క విగ్రహం, ఒక్కొక్క అవతారం ఒక్కొక్క విగ్రహాన్ని పెట్టున్నారు. మెయిన్ మూల విరాట్ వెంకటేశ్వర స్వామి వారిగా మనకి దర్శనం కలుగుతూ ఉంటుంది. ఒకవైపు మహాలక్ష్మి అమ్మవారు, స్వామివారికి కుడివైపున మహాలక్ష్మి అమ్మవారి దివ్య దర్శనం కలుగుతుంది. ఎడంవైపు వచ్చేసరికి వినాయకుడి దర్శనం కలుగుతుంది. ఆ పెద్ద హాల్ ఏదైతే ఉందో ఆ హాల్లో పది అవతారాలని ఒక్కొక్క విగ్రహం రూపంలో ప్రతిష్ఠించబడి ఉన్నాయన్నమాట. నిజంగా పిల్లలకి ఇటువంటివి చూపించాలన్నా మనం కూడా తెలుసుకోవడానికి విగ్రహ రూపంగా అసలు ఎలా ఉంటుంది, వామన రూపం అంటే ఏంటి, అలాగే బలరాముని రూపం అంటే ఏంటి, ఇవన్నీ కూడా పిల్లలకు కూడా చూపించడానికి కానీ చాలా బాగుందండి. అంత పెద్ద మండపంలో కూర్చుంటే ఎంత ప్రశాంతతగా ఉందో, దర్శనం చేసుకొని వచ్చి కూర్చోవచ్చు మనం. అలాగే సిక్స్టీ రూపీస్ మనం టికెట్ తీసుకుంటే స్వామికి అర్చన అనేది చేయించుకోవచ్చు అనమాట. అలాగే అమ్మవారికి కూడా కుంకుమ పూజకు ఒక రేటు, అలాగే అంటే మనం టికెట్ తీసుకుంటే ఆ కుంకుమ పూజ చేసుకోవడానికి దర్శనానికి ఇలా మనీ అయితే కట్టి మనం టికెట్స్ తీసుకోవచ్చు. అలాగే మేము రిటర్న్లో ఇంకా దర్శనం చేసుకొని అక్కడ వీడియో తీయడానికి అయితే పూర్తిగా స్వామిని తీయనీయరు కదండి. అక్కడైతే దాదాపు ఒక గంట పైన ఆ మండపంలో కూర్చున్నాం. నేనైతే అక్కడ కూర్చొని విష్ణు సహస్రనామాన్ని అలాగే గోవింద నామాల్ని చదువుకున్నాను. నేను అంతసేపు కూర్చున్నాం కదా, స్వామి నామాలనే జపించాలి అన్నట్టుగా గోవింద నామాల్ని చదువుతూ కూర్చున్నాను అనమాట. ఇక ఆ తర్వాత రిటర్న్ అయిపోయాము. అయితే రిటర్న్ అయ్యే ముందు ఇక్కడ అన్నదానం కూడా ఉందండి. వస్తున్నప్పుడు దిగుతున్నప్పుడు హరిదాసు ఉన్నారు. సంక్రాంతి అంటే మనకి బసవన్న, ముగ్గులు, హరిదాసు, గొబ్బెమ్మలు ఇవే కదా సంక్రాంతి భోగి అంటే.
ఈ హరిదాసును కూడా పిల్లలకి కొంచెం ఇలాంటివన్నీ మనం చూపిస్తుంటేనే వాళ్ళకి కూడా తెలుస్తుంటే, మన చిన్నప్పుడైతే ఇవన్నీ వీళ్ళందరూ ఇంటింటికి తిరగటం ఇలా ఉండేది. ఇప్పుడు పిల్లలకు కొంతమందికి వీళ్ళు తెలియదు కూడా, అందుకని ఒకసారి చూపిద్దామని చెప్పి ఇక్కడ వాళ్ళ చేత మనీ కూడా వేయించాను నేను. టెంపుల్ అంతా వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. అయితే ఈ హరిదాస్ గారు కూడా ఫోన్పే పెట్టుకున్నారు చూసారా. ఇది చాలామంది కొంతమంది ఇప్పుడు ట్రెండ్ని ఫాలో అవుతున్నారు అని చెప్పి అది అని చెప్పి ఫన్నీగానే, అంటే అదేదో ఇదిగా బ్యాడ్గా కాకుండా సరదాగానే కామెంట్ చేస్తూ వచ్చారనుకోండి. కానీ ఇది యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళు ఫోన్పేని ఎందుకు వాడుతున్నారని అంటే సహజంగా మనం అసలు లిక్విడ్ క్యాష్ అనేది యూజ్ చేయడం మానేసాం. అన్నీ కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ వాడుతున్నాం కాబట్టి వాళ్ళు ఏదైనా మనం దక్షిణ అడిగినప్పుడు మనల్ని మనం ఇవ్వాలి అంటే మన దగ్గర చిల్లర ఉండట్లేదు, లేకపోతే మన దగ్గర డబ్బులు పెట్టుకుని తిరగట్లేదు. చాలామంది కార్డ్స్, ఆన్లైన్లో పేమెంట్స్ ఇవి అలవాటు పడిపోయారు కదా. సో మరి వాళ్ళకి డబ్బులు రావాలి అంటే వాళ్ళు అవి స్కానర్ పెట్టుకుంటేనే మనం వేసే డబ్బులు వాళ్ళకి వెళ్తాయి. కాబట్టి ఇది ట్రెండ్ మనల్ని చూసే వాళ్ళు ఫాలో అవుతున్నారు. వాళ్ళ పూట గడవ కోసం అంటే కడుపు అన్నానికి ఆకలికి వాళ్ళు పూట గడవటం కోసం చేసుకుంటున్న పని అది తప్పదు కాబట్టి వాళ్ళకు కూడా మనం తోచినంత సాయం అనేది చేయాలి. చేతిలో డబ్బులు లేకపోతే కనీసం ఫోన్పే అయినా చేసి స్కాన్ చేసైనా చేస్తాము ఇస్తాము అని చెప్పి ఆ దక్షిణ అనేది వాళ్ళ ఆశ కదా. సో ఆ విధంగా మేమైతే క్యాష్ ఇచ్చేసామనుకోండి, బాబు చేత వేయించాను. ఇక ఆ తర్వాత ఆ గుడికి కిందన మనకి అన్నదానానికి ఉంటుందన్నమాట. తిరుపతిలో లాగా ఇక్కడ కూడా అన్నదానం జరుగుతూ ఉంటుంది. కాకపోతే కొంచెం చిన్న హాల్ ఉంటుంది. ఎవరు వెళ్ళిన పైన దర్శనం చేసుకొని వస్తున్నప్పుడే బయటికి స్వామి గర్భగుడిలోంచి అలా దర్శనం చేసుకుని బయటకు వస్తున్నప్పుడే అక్కడ టికెట్స్ అనేవి ఇస్తూ ఉంటారనమాట భోజనానికి. అలా ఎంతమంది మనం ఇంట్లో వెళ్తున్నామో భోజనానికి లెక్కేసుకొని చెప్తే పిల్లలతో సహా టికెట్స్ అయితే తీసుకోవాలి. చక్కగా పప్పు, అన్నం, ఒక కూర, ఒక పచ్చడి, నెయ్యితో సహా సాంబారు, పెరుగుతో సహా అన్నీ చక్కగా వడ్డించి భోజనం పెడుతున్నారు. ఎవరిని కూడా నుంచొని తినద్దు, ఆరాంగా చక్కగా కూర్చొని తినండి అని చెప్తున్నారు. కాకపోతే మహాప్రసాదం కదండి అన్నప్రసాదం అని అంటే అది వేస్ట్ చేయకూడదు కాబట్టి కావలసినంత వరకు మాత్రమే పెట్టించుకోమని చెప్తున్నారు. ఇక్కడే మేము స్వామివారి ప్రసాదం దొరికింది అన్నట్టుగా మేము కూడా టికెట్స్ తీసుకొని ఇక్కడే భోజనం అయితే మేము, పిల్లలు, అమ్మ, అన్నయ్య వాళ్ళందరం చేసేసాం అనమాట. భోజనం చేసి మనం వస్తూ మనకి ఏదన్నా తోచింది ఇవ్వదలుచుకుంటే గనక డొనేట్ చేయలాగా ఏమైనా డొనేషన్ లాగా ఇవ్వచ్చు. సో మేము కూడా కొంత డబ్బులు అయితే వేసాము. ఎందుకంటే మన ఇంట్లో అందరం తిన్నాం కాబట్టి అలానే ఇంకో పది మంది వచ్చి తినాలి అంటే మనలాగా సాయం చేసేవాళ్ళు కొంతమంది అయినా ఉండాలి కదా. సో మాకు తోచిన సాయం అయితే దక్షిణ రూపంలో అక్కడ వేసామన్నమాట, అన్నదానం దగ్గర వేసేసాము. ఇక ఆ తర్వాత ఇంటికి వచ్చేసాం. ఇది మరుసటి రోజు అంటే కనుమ రోజు మూవీకి వచ్చామండి. ఆ అమ్మ వాళ్ళం అందరం కలిసి మళ్ళీ హనుమాన్ మూవీ చాలా బాగుంది. నిజంగా ఫ్యామిలీతో పిల్లలతో కలిసి చక్కగా చూడగలిగే మూవీ. మాకైతే చాలా బాగా నచ్చింది. పీవీఆర్ మాల్ అంటారు కదా గుంటూరులో, డీమార్ట్ పైన ఉంటుంది. అక్కడ హాల్కి అయితే వచ్చేసాము. ఈ టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడు కూడా మాకు ఒక రోలో, అన్నయ్య వాళ్ళకి ఒక రోలో అలా వచ్చాయి. సో అన్నయ్యని పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టాం, మేము ఇక్కడ కూర్చున్నాము. సినిమాని అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. చాలా బాగుంది. ఈసారి మా భోగి పండుగ సంక్రాంతి అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను.
ఈ దశావతార వెంకటేశ్వర స్వామి గుడి చూసిన వాళ్ళైతే కనుక మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తారో మేము వెళ్ళాము గుడికి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక తర్వాత తర్వాత ఇది రైల్వే స్టేషన్లో మేమైతే వైజాగ్ రిటర్న్ అయిపోయిన రోజు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ సింపుల్ బ్లాగ్. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye bye.